దాన్ని అమ్మకం చేయడం, దానికి ప్రధాన కారణం నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకపోవడం. ఆంధ్రప్రదేశ్లో కోటి మంది నిరుద్యోగులు, తెలంగాణలో 60 లక్షల మంది రిజిస్టర్డ్ నిరుద్యోగులు. మన రాష్ట్రాలు, దేశం ఎక్కడికి వెళ్తుంది? ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల వేల హత్యలు, ఆత్మహత్యలు. మీడియా మెయిన్ ఛానల్స్ దాని మీద ఫోకస్ చేయట్లేదు. ఎందుకంటే ఓనర్స్ అందరూ రాజకీయ నాయకులు లేదా రాజకీయ నాయకులకి తొత్తులైన వాళ్ళు. కనుక ఈరోజు నా పిలుపు ఏంటంటే, యూత్, యువతీ యువకులారా, ఈ దేశాన్ని రక్షించాలంటే మీరు బయటకు రావాలి. 1200 నుంచి 15,000 మంది ఆత్మహత్యలు చేసుకుంటేనే కదా తెలంగాణ వచ్చింది. మిమ్మల్ని నేను ఆత్మహత్య చేసుకోమంటం లేదు. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ 10th pass అయిన వాళ్ళు, ఈ 1,60,00,000 మంది నిరుద్యోగులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవారు, ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కంప్లీట్గా ఫెయిల్ అయిపోయాయని తెలుసు గనక, అపోజిషన్ స్ట్రాంగ్గా లేదని తెలుసు గనక, న్యాయం మీకు జరగాలంటే, ఉద్యోగాలు రావాలంటే, న్యాయం జరగాలంటే, మీ బ్రతుకులు బాగుపడాలంటే, మీ అప్పులు తీరాలంటే, రాష్ట్రాభివృద్ధి జరగాలంటే నేను తప్ప ఇంకొక పార్టీ లేవని. ఇక్కడ ఉదాహరణ ప్రొఫెసర్ కోదండరామ్ ఏమయ్యారు? Party close. Sharmila ఏమైంది? Party close. RS Praveen రోజు ఫైట్ చేసి కేసీఆర్తో చివరికి కేసీఆర్ పార్టీలో చేరిపోయారు. అంటే అపోజిషను లేకుండా ఆ 2-3 కులాలే, ఆ 2-3 కుటుంబాలే ఏలుతున్నాయి. కుల కుటుంబ పాలన అంతం చేయాలి, అభివృద్ధి జరగాలి అంటే ఒక ప్రజాశాంతి పార్టీలో మీరు చేరాలి, 100 మందిని చేర్చాలి. 7569441275 గ్రూపులు పెట్టాలి. ఆ గ్రూపుల పేరు ముందు మీ నియోజకవర్గంతో స్టార్ట్ అవ్వాలి. ఇప్పటికే సర్పంచులుగా పోటీ చేద్దామని అనేక మంది అప్లై చేస్తున్నారు. kapal.org వెబ్సైట్లో కూడా మీ ఇన్ఫర్మేషన్ పెట్టవచ్చు. రండి. లేదా ఏంటి మీకు ఫ్యూచర్? ఇంకో ఫ్యూచర్ లేదు మీకు. మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే నేనున్నాను, నాతో చేతులు కలపండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లిం మైనారిటీలకి అధికారం రావాలంటే 78 సంవత్సరాల తర్వాత మన బీసీలు అందరూ ఏకమవ్వాలి. అమ్ముడు పోయిన బీసీ లాంటోళ్ళు, ఎగ్జాంపుల్ are Krishnaiah, అన్ని పార్టీలు మారి చివరికి ఆ బ్రాహ్మణ్ పార్టీ బీజేపీలో చేరిపోయాడు ఆయన. ఎందుకు? పాపం 70 సంవత్సరాలు కష్టపడ్డాడు ఆయన, రాజ్యాధికారం రాలేదు. అలాంటి వాళ్ళు కొంతమంది, కొన్ని వందల మంది తెలుగు రాష్ట్రాల్లో ఇంకా బీసీ నినాదం వదిలేశారు, లేదా ప్యాకేజ్ స్టార్లుగా మారిపోయారు. ఇప్పుడు ఎవరైనా బీసీలు మీటింగులు పెడుతున్నారంటే అది బీజేపీ తరపునో, బీఆర్ఎస్ తరపునో, కాంగ్రెస్ తరపునో చాప్టర్ క్లోజ్ చేస్తున్నారు. కనుక ఇప్పుడైనా కులాలకు మతాలకు అతీతంగా అందరూ కలిసి పనిచేయాలి అంటే ఒక్క ప్రజాశాంతి పార్టీ అవకాశం ఇస్తుంది. మీరు రండి యువతి యువకులారా, raise up like an army, join in the party, defend yourself, to defend your families, to establish a non-political alliance with a BC, ST, STs coming together under the leadership of Prajashanti Party. This is the last hope. Otherwise, you will see more deaths, more destruction, more poverty, more suicides, more killings like in Manipur in the days and months to come. So to end death and destruction, Prajashanti Party is the only solution, as I am faithfully fighting for you. Join me at 7569441275. దాని కొరకే మేము పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 వాగ్దానాలు నెరవేర్చలేనందుకు అప్పులు చేసేనా లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు కేసీఆర్ మాకు రైతు బంధు ఇచ్చేవాడు, నిరుద్యోగ భృతి ఇచ్చేవాడు అని మరలా కేసీఆర్ వైపు తిరుగుతున్నారు.
అదే పెద్ద పొరపాటు. జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యారు అని చంద్రబాబు నాయుడికి మరొక అవకాశం ఇద్దాం పవన్ కళ్యాణ్కని ఆంధ్రప్రదేశ్లో అవకాశం ఇచ్చారు. ఒకటి ఈవీఎంలు, రెండు ఎక్కువ మంది ఓట్లేయడం, రెండు కలిపి. ఇప్పుడేమైంది? అరే జగన్ కంటే వరస్ట్గా ఉందిరా ఆంధ్రప్రదేశ్ పాలన, చంద్రబాబు నాయుడు పాలన. అసలు కనీసం ఆయన వాలంటీర్లకైనా 5,000 ఇచ్చేవాడు. పవన్ కళ్యాణ్ అన్నాడు నేను 10,000 ఇస్తానని. 2 లక్షల వాలంటీర్లు ఇద్దరికి కూడా రూపాయి ఇవ్వలేదు ఈ రోజుకి. వాళ్ళు వచ్చి 9 నెలలు అయింది. నిరుద్యోగ భృతి ఒకడు 5,000 అనౌన్స్ చేసేవాడు, అదే టైంలో 10,000, ఒకడు 3,000. 1 కోటి నిరుద్యోగులకు ఒక్కడికి కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు ఈరోజు వరకు. అక్కడ ఎమ్మెల్యేలు వీడియోలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఏమని ఎమ్మెల్యేలు వెళ్ళి, అమ్మా మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? నీకు 5,000, నీకు 10,000, నీకు 15,000, మీ కుటుంబాన్ని మేమిద్దరికి మొత్తం మీ కుటుంబానికి 45,000 నెలకు వచ్చేస్తుందని అబద్ధాలు చెప్పారు. 45 రూపాయలు వాళ్ళకి రావట్లేదు. 45,000 కాదు కదా, నెలకి 45,000, ఒక్కొక్క కుటుంబానికి 30,000, ఒక్కొక్క కుటుంబానికి 18,000. అంటే మహిళలకు, నిరుద్యోగులకు, స్టూడెంట్స్కి టోటల్ లెక్క పెట్టి 6 అవర్ డైరెక్ట్గానే వాళ్ళు ఇంక వచ్చేస్తుంది రా బాబు అని కూటమిని నమ్మారు, చంద్రబాబుని నమ్మారు, నేను చెప్పాను. అలాగే మరలా మీరు కేసీఆర్ని నమ్మారా రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిపోయాడని? ఇప్పుడున్న 8 లక్షల 9 లక్షల కోట్ల అప్పు 16 లక్షల కోట్లు అవుద్ది. వడ్డీ ఇప్పుడు కట్టలేనిది అప్పుడు గవర్నమెంట్కు అప్పే దొరకదు.
ఇవాళ కేసీఆర్ బయటకు వస్తున్నారు కదా.
కేసీఆర్ బయటకు వచ్చిన ఒకటి రుజువు, ధనమైన తెలంగాణ 2014లో 1,50,000 కోట్లు మిగిలి ఉంది సంచిలో విడిపోయిన తర్వాత. అది ఈరోజు 8.5-9 లక్షల కోట్లు అప్పు అయింది. ఒక కుటుంబానికి దేశం రాష్ట్రం చేసిన అప్పు 5 కోట్లు. నాకెట్లే, నాకు ఇస్తున్నారు కదా అంట. 1,00,000 రూపాయలు అప్పు చేసి మీకు 5,000 రైతు బంధు ఇస్తున్నారు, 10,000 ఇస్తున్నారు. ఆ అప్పు మీరే డైరెక్ట్గా చేసుకోవచ్చు కదా ఆ 90,000 మిగిల్చుకోవడానికి. ఇతర కంట్రీస్లో రైతులకు డైరెక్ట్గా అప్పులు దొరికేస్తాయి, నిరుద్యోగులకి డైరెక్ట్గా ఉద్యోగాలు దొరుకుతాయి ఈ కాలంలో ఆన్లైన్లో. ఇప్పుడు మన దేశంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు, రైతులకి అప్పులు లేవు. దొరికింది ఏం చేస్తున్నారు? అప్పులు చేసేస్తున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
దీనికి సాల్వ్ చేసే సొల్యూషన్ నా దగ్గర ఉంది. ఏంటది? ఆదాయం పెంచడం, కంపెనీలు తీసుకురావడం. దానికి ఉదాహరణ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఒకప్పుడు బడ్జెట్ ఎంత? 30,000. కంపెనీలు వచ్చిన తర్వాత రాష్ట్రానికి బడ్జెట్ ఎంత? 3 లక్షల కోట్లు. కళ్ళకు కనబడుతున్నాయి నేనేం చేశాను అన్నది. ఎన్ని వందల కంపెనీలు తీసుకొచ్చాను. ఈరోజు బిల్ గేట్స్ వెళ్ళి చంద్రబాబు నాయుడుతో కూర్చుంటున్నాడు. ఆయనకు బిల్ గేట్స్ని పరిచయం చేసింది నేను. మరి మన ఆఫీస్కి ఎందుకు రావట్లేదు?